Hi, hello, welcome to R T V Business. నేను మీ దీప్తి. ఈరోజు మనం లైవ్ ట్రేడింగ్ గురించి మాట్లాడుకుందాం. అసలు లైవ్ ట్రేడింగ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి అండ్ మార్కెట్లో ఎక్స్పెండిచర్ అనేది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది ఎంత ఇన్వెస్ట్ చేయాలి, అలానే టెక్నికల్ అనాలిసిస్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇలాంటివన్నీ మనం డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు గారిని అడిగి తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. నమస్తే. Good and good. Thank you for inviting me.
మ్, sir, చాలా జనరల్గా వింటూ ఉంటాం, అసలు లైవ్ ట్రేడింగ్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు కూడా. అసలు ఇది ఎలా స్టార్ట్ చేయాలి సార్? అంటే ఏ- ఏ- ఎలాంటి స్టెప్స్ ఫాలో అయితే మంచిదంటారు?
అంటే one of the common method ఏంటంటే, చాలామంది ఆహ్, వాళ్ళ వెల్త్‌ని, డబ్బుల్ని సేవ్ చేసుకొని గ్రో చేయడానికి ఒక ఆప్షన్ వచ్చేసి stock trading, stock investment. Actually ఇన్వెస్ట్‌మెంట్‌కి, స్టాక్ ట్రేడింగ్‌కి రెండు డిఫరెన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్, బిఫోర్ ఆహ్, ఎవరైనా స్టార్ట్ చేసే ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆహ్, ఈక్విటీస్ ఏదైతే మనం స్టాక్స్ స్టాక్స్ are equities అంటామో, సో వీటిలో ఇన్వెస్ట్ చేసేప్పుడు ఆహ్, ఒకటి వాటి మీద ఆధారపడి, ఆహ్, అంటే సెల్ చేస్తూ, అమ్ముతూ వాటి మీదనే ఇన్‌కమ్ మీద ఆధారపడడం ట్రేడింగ్. ఆహ్, అలా కాకుండా మీ అడిషనల్ మీ దగ్గర ఉన్న డబ్బుల్ని సే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేసేసి వెయిట్ చేయడం. ప్రాబబ్లీ ఒక త్రీ మంత్స్ అయ్యుండొచ్చు, సిక్స్ మంత్స్ అయ్యుండొచ్చు. మీ టైమ్ ఫ్రేమ్ ఎనీథింగ్ ఇన్వెస్ట్ చేసేసి ఆ స్టాక్ పెరగడానికి మనం వెయిట్ చేస్తూ, ఆహ్, సో ఆ వచ్చే లాభాల్ని మనము బుక్ చేసుకొని ఏదైతే ఎర్నింగ్ ఉందో అది ఇన్వెస్ట్‌మెంట్. సో ఈ రెండు డిఫరెన్స్ తెలియక చాలా మటుకు కన్‌ఫ్యూజ్ అవుతారు జనం. So first trading, so investment actually usually medium to long term. So ఆహ్, అంటే జనరల్‌గా ఏంటంటే అట్‌లీస్ట్ ఒక three to four months minimum, దాన్ని at least we can consider it as investment. Whereas trading usually ఏమవుతుందంటే, it could be intraday, అంటే ఇప్పుడే పొద్దున్నే పెట్టి with in one or two అవర్స్‌లో సెల్ చేయడం, or B T S T, buy today sell tomorrow. So ఇవ ఒకటి రెండు రోజుల్లో or within a week or maximum ఒక పది పదిహేను రోజులు ఆర్ వన్ మంత్లోనే హోల్డింగ్ ఉంచుకుంటే ఏంటంటే మోస్ట్లీ అది it can be consider as trading. ఎందుకంటే you are not wait చేయట్లేదు. మనము ఒక స్టాక్ పర్ఫామ్ చేసి లాంగ్ టర్మ్ చేస్తున్నామా అని చేయకపోవడాన్ని దాన్ని మనం ట్రేడింగ్ అంటాం. సో నా ఏ ఏదైనా సరే, whether it is investment, equity investment కానీ ఆర్ ట్రేడింగ్ కానీ, దేనికైనా కావాల్సింది మనకి డిమ్యాట్ అకౌంట్ ఒకటి కావాలి. సో డిమ్యాట్ అకౌంట్లో కూడా ఏంటంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆ, వందల కంపెనీస్ ఉన్నాయి. సో మంచి యాప్ మీరు టెస్ట్ తీసుకునే ముందు ఏంటంటే మంచి పెద్ద కంపెనీ, వెల్ నోన్ కంపెనీ, కొంచెం commission or you know brokerage, basically brokerage ఉంటుంది. బ్రోకరేజ్ తక్కువగా ఉండేట్టు, అంటే మనం సపోజ్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఎస్పెషల్లీ ట్రేడింగ్కి వచ్చేప్పటికి బ్రోకరేజ్ is important. అదే ఎప్పుడో ఒకప్పుడు కొనేసి మీరు స్టాక్స్ని జస్ట్ ఏమంటారు డిమాట్లో ఉంచేసుకొని you are not frequently buy sell చేయలేదనుకోండి, అలాంటప్పుడు బ్రోకరేజ్ అంత పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. సో then కా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు చే ట్రేడింగ్ చేసే మెథడ్ డెస్క్టాప్ ద్వారా అయినా సరే, మొబైల్ ద్వారా అయినా సరే యాప్ చూడండి. యాప్ ఏదైతే ఈజీగా మీకు అర్థమయ్యేట్టు, because important ఏంటంటే ప్రతి యాప్లోనూ అన్ని ఫీచర్స్ ఉంటాయి, బట్ మనకి ఈజీగా అర్థమయ్యేట్టు ఏదైతే ఉందో అది వాడుకోవాలి. Then ఇవి ఇవన్నీ ఉన్నాక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ట్రేడింగ్ ఎనీ ఈక్విటీస్ కొనాలన్నా ఏదైనా సరే దే చాలా రకాల మెథడ్స్ ఉన్నాయి. ఏది ఒక స్టాక్ మంచిదా లేదా, ఆర్ ఇందులో పెట్టచ్చా లేదా.
యా, చాలా మందికి లైక్ పెట్టాలనుకుంటారు కానీ ఫెయిల్ అవుతాం అని భయం ఉంటుంది అసలు.
ఎస్, అది అది ఫెయిల్ అవుతా అని భయం ఉంటుంది, కరెక్టే. బట్ కాకపోతే ఏంటంటే అక్కడే మ- మనది ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, మనం అంటే పెట్టే డబ్బులు ఇవ్వాలి రేపు అవసరం లేదు, ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అనుకోండి. అలా అలా మొదలు పెడితే జనరల్గా ఏంటంటే మన జర్నీ ఎలా స్టార్ట్ అవ్వాలంటే ఈక్విటీస్లో ఇన్వెస్ట్మెంట్ ఐడియల్లీ కొంచెం మీడియం టు లాంగ్ టర్మ్ పెట్టి కొనడం ఎలా, ఒక స్టాక్ పిక్ చేయడం ఎలా, దాని పర్ఫార్మెన్స్ ఎలా అనేది తెలుసుకున్నాక, ఒక కొంచెం అనుభవం వచ్చాక అప్పుడు స్లోగా ట్రేడింగ్ చేయడం, that is a natural journey. నాకేమి తెలియకుండా నేను ఒక ఎవరు చెప్పారు అని నేను ట్రేడింగ్ చేసేసి డబ్బులు పొడగొట్టుకోవడం కన్నా చిన్న amount probably I would say ఒక ఐదు వేల నుంచి పదివేలు పెట్టి ఒక రెండు రెండు మూడు మూడు షేర్లు కొని ఒక నెల రోజులు మూడు నెలలు అబ్జర్వ్ చేయండి. మీరు కొన్న ఒక రెండు మూడు స్టాక్స్ని, నాలుగు ఐదు స్టాక్స్ని పర్ఫామ్ అది పెరుగుతుందా తగ్గుతుందా, ఎందుకు పెరుగుతోంది, ఎందుకు తగ్గుతోంది, రీజన్స్ ఉన్నాయి. రీజన్స్ ఏంటంటే అనాలిసిస్ చేయడానికి ఒక్కొక్క అనలిస్ట్ ఒక్కొక్క రకమైన మెథడ్ వాడతారు. టెక్నికల్ అనాలిసిస్ అంటారు, ఫండమెంటల్ అనాలిసిస్ అనుకోండి, అండ్ అవే కాకుండా మూవింగ్ యావరేజెస్ వాడతారు. They are so many, అంటే చార్ట్స్ వాడతారు. సో it all ఎప్పుడవుతుందంటే over a period of time you can learn, అంటే నేర్చుకోవచ్చు. బట్ కొత్తగా ఎవరైనా మొదలు పెట్టినా సరే I would suggest more than పది పన్ పదిహేను వేల కన్నా ఫస్ట్ లాభాలనే కన్నా ఇప్పుడు మనం చిన్న విషయానికే ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకొని నేర్చుకొని మొదలు పెడతాం. అలాంటిది మన సంపాదించిన డబ్బుల్ని మనము ఇన్వెస్ట్ చేసి దాని నుంచి ఏదన్నా రాబడి రావాలి అంటే మనకు దానిలోనే ట్రైన్ ట్రైనింగ్ కూడా సఫిషియంట్ ట్రైనింగ్ అవసరం. సో అందుకోసమే యూజువల్లీ నేను నా నా క్లయింట్స్ ఎవరికైనా సరే నేను పది పదిహేను వేల కన్నా ఎక్కువ స్టార్ట్ చేయనివ్వను. చేశాక కూడా ఏం చేస్తానంటే కొన్ని రకాల స్టాక్స్, మేబీ ఒక కొన్ని large cap stocks, blue chip companies అంటాం. సో బ్లూ చిప్ కంపెనీస్లో యూజువల్లీ డబ్బులు పెట్టిన డబ్బులు మొత్తం పోవు అనమాట. అంటే మీరు హండ్రెడ్ రూపీస్ పెట్టారు, hundred rupees zero or ten rupees twenty rupees thirty rupees అవ్వవు ఎప్పుడు. అవుతే ఇది వంద ఎనభై తొంభై అవ్వచ్చు. అది ఎప్పుడు మార్కెట్ చాలా పడిపోతే ఆర్ ఆ స్టాక్కి ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉండుంటే, ఆ కంపెనీకి ఏదైనా మేజర్ ఫాల్ట్ ఉంటే తప్ప. సో నీ వంద అనేది ఎప్పుడు పదో జీరో పది రూపాయలు అవ్వవు. సో అందుకే నేర్చుకోవాలి ఆర్ ఎంటర్ అవ్వాలి అన్నప్పుడు ఐడియల్గా కొంచెం పెద్ద కంపెనీస్లో స్టార్ట్ చేసి చూడండి, అంటే ప్రతిరోజు, ప్రతి వారం వారం ఎలా పె- పెరుగుతోంది, మార్కెట్ పెరిగినప్పుడు ఆ స్టాక్ పెరుగుతుందా లేదా, సో అండ్ మిగిలిన లార్జ్ క్యాప్స్ పెరిగినప్పుడు పెరుగుతుందా లేదా. మన ఇండస్ట్రీలో ఎగ్జాంపుల్ ఒక ఇన్ఫోసిస్ ఉంది, అది ఒక I T company stock. So ఇన్ఫోసిస్లో పెట్టినామనుకోండి, ఇన్ఫోసిస్ వేరే IT కంపెనీస్తో పాటు పెరుగుతుందా ఆర్ సపరేట్గా దానంతలో అది పెరుగుతుంది? చాలా థింగ్స్ నేర్చుకోవచ్చు అనమాట. ఓన్లీ ఒక ఐదు పది కొని ఆర్ షేర్స్ కొని ఒక I would say ఒక త్రీ టు సిక్స్ మంత్స్ పట్టుద్ది. Because ఏమవుతుందంటే ఆ, కొనే ప్రాసెస్ కానీ, ఆ, మీరు బ్యాంక్ డబ్బులు డిపాజిట్ చేయడం డీమ్యాట్లో కానీ, కొన్నాక ఎన్ని రోజులు పడుతుంది, ఈ ప్రాసెస్ అన్ని తెలుసుకొని ఇంకొకరి ద్వారా నేర్చుకోవడం కన్నా ఆన్ the అంటే నువ్వు వైల్ డూయింగ్ మనంతలో మనమే చేస్తూ నేర్చుకున్నాం అనుకోండి, ఆ, మనకు నేర్చుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ డౌట్స్ ఏమైనా వచ్చినా అప్పుడే క్లియర్ చేసుకోవచ్చు. పెద్ద క్యాపిటల్ పెట్టేసి ఒక ఐదు లక్షలు పెట్టాము, మూడు లక్షలు పెట్టాము, మనకు స్- అంటే సరిగ్గా తెలియకుండా మనం కొనేస్తాం. ఆర్ ఎవరో ఫ్రెండ్ హెల్ప్ తీసుకుంటాం కొనడానికి, ఆర్ ఒక బ్యాంక్ వాళ్ళు చెప్పారనో, ఆర్ ఏదో ఒక ఆ, ఆ, ఒక ఇప్పుడు చాలా అడ్వైజరీస్ వచ్చాయి, ఫోన్లు వస్తూ ఉంటాయి, టిప్స్ ఇస్తామని. ఆ, వాళ్ళు చెప్ అవి చెప్పారని మనం కొనడం కన్నా it is better చాలా విషయాలు మనం ఎలా నేర్చుకుంటామో కొన్ని రోజులు ఎఫర్ట్ పెట్టాలి.
సో చాలామంది అడ్వైజులు తీసుకుంటాం.
ఒకసారి మీరు ఎక్స్పర్ట్ అయ్యాక మీ- వేరే వాళ్ళ గైడెన్స్ తీసుకోవచ్చు, బట్ మన సొంతంగా చేసుకోవచ్చు. సో I would suggest ఒకసారి చిన్న క్యాపిటల్తో మొదలుపెట్టి నేర్చుకుని, దాంతోపాటు చాలా కోర్సెస్ ఉన్నాయి ఇప్పుడు మీకు, ఆ, వందల వెబ్సైట్స్ ఉన్నాయండి. కోర్సెరా కానీ అండ్ ఈవెన్ చిన్న చిన్న మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల్లోనే మీకు పది గంటలు, ఐదు గంటలు అని మల్టిపుల్ హార్స్లో ఒక టెక్నిక్ నేర్పిస్తారు. సో ఫండమెంటల్ అనాలిసిస్ ఎలా చేయాలి అంటే ఒక కంపెనీది, ఇండస్ట్రీది పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, టెక్నికల్ అనాలిసిస్ ఆ కంపెనీ యొక్క పర్ఫ అండ్ ఫైనాన్షియల్ అనాలిసిస్, మన ఆ, ఏమంటారు, ప్రతి కంపెనీ ఎవ్రీ క్వార్టర్ రిలీజ్ చేస్తుంది ఫైనాన్షియల్స్, వాటిని ఎట్లా అనలైజ్ చేయాలి, అందులో కొన్ని ఇంపార్టెంట్ పేజెస్ ఉంటాయి, వాటిని చూస్తే గైడెన్స్ ఆల్రెడీ కంపెనీ యొక్క మేనేజ్మెంటే గైడెన్స్ ఇస్తుంది. మన ఈ స్టాక్ నెక్స్ట్ సిక్స్ మంత్స్లో అంటే ఈ స్టాక్ అని చెప్పరు వాళ్ళు, ఆ కంపెనీ ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది అండ్ ప్రొజెక్షన్స్ ఇస్తారు.
Company కంపెనీ పర్ఫార్మెన్స్
సో ఇవన్నీ ఎలా చదవాలి, ఇవన్నింటికి చిన్న కోర్సెస్ ఉన్నాయి. యు- అంటే ఆ, ఎవరో పెద్ద పెద్ద అమౌంట్ అవసరం లేదు, ఈవెన్ లెస్ దెన్ థౌజండ్ రూపీస్లో కూడా ఒక చిన్న చిన్న ఆ, విషయాలు నేర్చుకోవచ్చు. అవి నేర్చుకున్నాక అంటే అందరికీ తొందర ఉంటుంది, బట్ ఓపిక్గా చేస్తే ఏంటంటే లాంగ్ టర్మ్గా మనకి డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి, వేరే వాళ్ళ టిప్ పైన డిపెండ్ అయినాం అనుకోండి, కొనేప్పుడు చెప్తారు బట్ ఎప్పుడు అమ్మాలో చెప్పరు. It's like ఎట్లా అంటే మీరు మహాభారత యుద్ధంలో చూసుకుంటే ఆ, అభిమన్యుడి ఆ, ఏమంటారు, వాళ్ళ తల్లి కడుపులో ఉన్నప్పుడు తను విన్నాడు ఎలా వెళ్ళాలి అందులోకి అని, పద్మవ్యూహంలోకి. బట్ అది అది that is equal to what tips are. ఈజీగా అందరూ చెప్పేస్తారు, మీకు ఎలా వెళ్ళాలో తెలుసు, బట్ అందులోంచి బయటికి రావడం తెలియదు. So you should also know ఎప్పుడు బయటికి రావాలి, when should we come out. So ఇవి తెలియాలంటే బెటర్ నేర్చుకుంటే. సో మనకి సో అందుకే capital would be first investors మాత్రం ఒక పది ఐదు పదివేలతో స్టార్ట్ చేసి యాజ్ we learn మన అంటే అది ఇన్వెస్ట్మెంట్ అయితే మాత్రం you there is no end అండి.
Okay.
అంటే మంచి Stocks ఎప్పుడూ ఉంటాయి.
Okay.
అండ్ లాస్ ఎప్పుడు అవుతుంది అంటే, నువ్వు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ జనరల్గా ఏమవుద్దంటే, తప్పు చేసేది అందరూ కొ- కొత్తగా వచ్చినప్పుడు ఈక్విటీస్లోకి ఏంటంటే, తన మ- మ- ఉన్న డబ్బులన్నీ ఒకటి రెండు స్టాక్స్లోనే పెట్టేస్తారు. అంటే కాన్సన్ట్రేషన్.
Okay.
So అరే నాకు ఇదే స్టాక్ తెలుసు అని అందులోనే పెట్టేస్తారు. డబ్బులు పొడగొట్టుకున్నా మళ్ళీ అందులోనే పెడతారు.
Okay.
అంటే quite a few common mistakes ఉన్నాయి. అవి చేయకుండా మనం పె- పెట్టే డబ్బుల్ని ఒక రెండు మూడు చు- నాలుగు ఐదు కంపెనీస్లో పెడితే, అంటే షేర్స్లో కొంటే, అప్పుడు ఏమవుతుందంటే ఒకటి రెండు పర్ఫామ్ చేయకపోయినా మిగిలినవి పుల్ చేస్తాయి.
Okay.
సో ఎస్పెషల్లీ సొంతంగా చేసినప్పుడు ఒక త్రీ ఫోర్ స్టాక్స్ని Study చేసి పెట్టుకుని Diversify చేసుకోండి.
Okay. Okay. Diversity.
ఒక లక్ష రూపాయలని అనుకోండి, ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు పెట్టండి, రెండు లక్షలు పెడుతున్నాము.
Okay. Okay.
So అన్నీ పడిపోయే అవకాశం వెరీ రేర్లీ ఉంటుంది.
అవును.
మేబీ ఎగ్జాంపుల్ ఏదైనా ఎకానమీకి ఏదైనా బ్యాడ్ న్యూస్, వరల్డ్లో ఏదో యుద్ధం జరిగితే. కానీ యూజువల్లీ అట్లాంటివన్నీ టెంపరీగా ఉంటాయి.
ఓకే.
అంటే మీరు అందుకే చెప్తున్నా, త్రీ టు సిక్స్ మంత్స్ అయితే ఈవెన్ వర్స్ట్ ఇట్లాంటి.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ సడన్గా లాస్ట్ ఫ్యూ వీక్స్ బ్యాక్ ఇరాన్ ఇజ్రాయెల్ మీద ఆ, దాడి చేయాలని ట్రై చేసింది. సో నెక్స్ట్ డే మార్కెట్ సడన్గా, బట్ ఆ తర్వాత డే టూ డేస్ తర్వాత చూసుకుంటే అది ఏమీ ముందుకు వెళ్ళలే.
ముందు.
So markets have come back. So ఏవైనా ఎంత పెద్ద ఈవెంట్స్ వచ్చినా, అది could be national events కానీ ఏదైనా, అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అనుకున్నట్టు రాకపోతే పడిపోవచ్చు.
Okay. Okay.
సో బట్ ఏవైనా టెంపరీగా ఉంటాయి.
Okay.
అందుకోసమే if it's మీది ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, three to six months wait చేస్తే Markets return వస్తాయి.
Okay. Okay.
ఆ డైవర్సిఫైడ్ ఉంటే మనకి ఇబ్బంది రాదనమాట.
Okay.
So diversify చేసుకొని క్యాపిటల్ ఏంటంటే స్లోగా పెంచుకోండి. సడన్గా డిప్లాయ్ చేసేసి ఆ, అనుభవం లేకుండా దు- వెళ్ళే కన్నా అడ్వైజ్ ఏంటంటే ట్రైనింగ్స్ తీసుకోండి.
Okay.
చాలా మెథడ్స్ ఉన్నాయి ఇంటర్నెట్లో, రకరకాల ట్రైనింగ్స్ ఉన్నాయి. సో చీప్ మళ్ళీ, not expensive.
Okay.
మీకు కావాల్సిన లాంగ్వేజ్లో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, హిందీలో ఉన్నాయి. అండ్ మనకు కావాల్సిన టైం రికార్డెడ్ ఉన్నాయి చాలా మటుకి.
Okay.
So ఏంటంటే ఈలర్న్ మార్కెట్స్ అని ఉన్నాయి చాలా. ఆమ్, ఏంటంటే మన ఇష్టం వచ్చిన టైంలో మనకి ఆఫీస్లో పని చేస్తూ కూడా కాకుండా సాయంత్రం చేసుకోవచ్చు.
Okay. Okay. అవును.
సో క్యాపిటల్ అనుభవంతో పెంచండి.
ఓకే. ఓకే.
సో కొత్తగా పెద్ద క్యాపిటల్తో దిగద్దు. అండ్ కుదిరితే అడ్వైజర్స్ ఆల్రెడీ ఎవరైనా you know stock advisors ఉన్నారు, you have వాళ్ళ అను వాళ్ళ హెల్ప్ తీసుకొని పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకొని రెగ్యులర్గా మానిటర్ చేసి, ఎందుకంటే చాలా కంపెనీస్ వచ్చాయి ఇప్పుడు.
ఓకే.
మనది ఈవెన్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నా, టూ త్రీ ల్యాక్స్ ఉన్నా సరే మీకు అడ్వైజ్ ఇచ్చి హ్యాండ్ హోల్డ్ చేసి మీరు you know సొంతగా నేర్చుకునేంత వరకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. So we there are enough advisors who will do it. అంతవరకు మనం తెలుసుకునేంతవరకు ఆ ఎవరైనా అడ్వైజర్ ద్వారా కానీ ఆర్ సొంతంగా నేర్చుకొని ముందుకెళ్ళి ఆ, తప్ప ఈ టిప్స్ ఫోన్ ద్వారా వచ్చే టిప్స్ మాత్రం don't fall for it. ఒకటి సార్లు ఒకటి రెండు సార్లు లాభపడవచ్చు. But most of the time ఏమవుద్దంటే కొనేస్తాము, ఆ షేర్లు ఉంటాయి మన దాంట్లో, బట్ అమ్మడానికి వెళ్తే కొనేవాడు ఉండడు.
అవును. కొనేవాళ్ళు.
Because usually ఏంటంటే ఆపరేటర్స్ లేకపోతే వాళ్ళు టెంపరీగా ప్లే చేస్తూ ఉంటారు. తెలియని వాళ్ళని కొత్త వాళ్ళని నమ్మించి Enter చేయిస్తారనమాట.
Okay.
అందుకోసమే నా నేను చెప్పాను ఏంటంటే, అయినంత మొదట్లో లార్జ్ క్యాప్స్, మిడ్ క్యాప్స్కి వెళ్ళండి.
Okay.
Micro caps, small caps అంటారు. అంటే చిన్న కంపెనీ, అంటే మార్కెట్ క్యాప్ చిన్నగా ఉన్నాయి, ఆర్ కం మార్కెట్లోకి రీసెంట్గా వచ్చినాయి ఉండొచ్చు. అలాంటివి ఏంటంటే ఎనఫ్ డేటా ఉండకపోవచ్చు, రిలయబిలిటీ ఉండకపోవచ్చు. అండ్ మీరు పెద్ద ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు చిన్న మైక్రో క్యాప్ అంటారు. మైక్రో క్యాప్ అంటే చాలా తక్కువ, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్లో మనం పెట్టేస్తాము, రెండు మూడు లక్షలు పెట్టేస్తారు. అది రేట్. ఇంకొకటి ఇందులోనే ఏంటంటే చాలామంది ఏంటంటే usually most of these micro caps ఏముంటాయి, పెన్నీ స్టాక్స్ అంట.
Penny stocks.
So తెలియకుండా కొనేస్తాము, కొని అమ్ముదామంటే కొనేవాడు ఉండడు.
Okay.
So you are stuck.
Okay.
So అందుకోసమే start your journey, investment journey into markets with bigger. It's difficult, profit తక్కువ రావచ్చు, బట్ వన్స్ you learn, నేర్చుకున్నాక, మనకు అనుభవం వచ్చాక, ప్రతి కావాలంటే ఏదైనా స్టాక్ కొత్తగా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే డమ్మీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
Okay. Okay.
Dummy platform అంటే they you can, అంటే అది మీ సొంత డబ్బులు కాకుండా అందులో ఒక ఆ డబ్బులతో ప్రయత్నించవచ్చు.
Just okay.
ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఒక పది లక్షలు డమ్మీ ప్లాట్ఫామ్లో క్యాష్ తీసుకొని మీరు స్టాక్స్ పెడతా ఉంటే, అంటే అది సిమ్యులేషన్ అనమాట.
Okay.
So simulation is a one of the good method. చాలా ఎవరైనా సరే నేర్చుకోవాలంటే డైరెక్ట్ మీ డబ్బులతో కాకుండా ఇట్లాంటి దాంట్లో కొన్ని ఫ్రీ కూడా ఉన్నాయి వెబ్సైట్స్, కొన్ని డబ్బులు చాలా మినిమం ఫీజుతో ఐదు వందల రూపాయలు అట్లా ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఫీజుతో నువ్వు నువ్వు పెడదామనుకున్న ఐడియాస్ నువ్వు నేర్చుకున్నవి కానీ ఆర్ నీకు అనిపించింది అనుకో, ఒక వన్ ఆర్ టూ మంత్స్ నేర్చుకునేంతవరకు ఇందులో పెట్టి చూడండి, అందులో లాభాలు నష్టాలు కనబడతాయి.
Okay. Okay. అవును.
So that way because hard earned money I see ఏమైందంటే నేను ప్రాక్టీస్లో చూస్తున్నాను రోజు పడగొట్టుకుంటున్నా డబ్బులు.
ఓకే.
సో దానికన్నా ఫస్ట్ ప్రిపేర్ అయ్యి, ఏదో యుద్ధానికి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి వెళ్తాం, చిన్న ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి వెళ్తాము.
అవును.
అలాంటప్పుడు it is మన సొంత డబ్బుల్ని ఆర్ ఫ్యామిలీ డబ్బుల్ని are you know చాలామంది అప్పు తెచ్చి కూడా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
When you మీ సొంత డబ్బులు అలా చేసినప్పుడు ప్రిపేర్ అయ్యి వెళ్తే బెటర్ మార్కెట్లోకి, because ఎందుకంటే అన్సర్టనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
అవును. అవును. Yeah!
So I would suggest ఈ టిప్స్ తీసుకుంటే, I think ఈ జాగ్రత్తలు తీసుకున్నారనుకోండి ఏం ఇష్యూ ఉండదు అనమాట.
ఓకే. Thank you sir, thank you so much. అంటే జనరల్గా చాలామందికి కొన్ని మిత్స్ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ అంటే ఓన్లీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ట్రేడింగ్ అంటే భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మంచి స్టెప్స్ చెప్పారు ఫాలో అవ్వడానికి. Thank you so much.
Thank you thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.